టీడీపీ ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచిన సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా అమ్మకు వందనం అనే పథకంలో ఇంటిలో బడికి వెళ్తున్న ప్రతి విద్యార్థికి తల్లికి వందనం పథకాన్ని అమలు చేస్తానని ప్రతి విద్యార్థికి వారి తల్లి ఖాతాలో పదహైదు వేల నగదును అందజేస్తానని వాగ్దానం చెప్పడం జరిగిందని అయితే సీఎం చంద్రబాబు మరోసారి తన మోసపూరిత నైజాన్ని ప్రదర్శించి కేవలం ఒక విద్యార్థికి మాత్రమే అమ్మకు వందనం పథకాన్ని చెల్లిస్తానని మాట మార్చడం జరిగిందని నాంద్యాల ఎమ్మెల్సీ ఇసాక్ భాష విమర్శించారు ప్రజలను మభ్యపెట్టి ఓట్లు దడ్డుకున్న చంద్రబాబు మరోసారి తన నైజాన్ని ప్రదర్శించారని ఎమ్మెల్సీ అన్నారు గత వైసీపీ ప్రభుత్వంలో జగనన్న చెప్పిన విధంగా ఇచ్చిన మాట ప్రకారం అమ్మఒడి పథకాన్ని జులై నెలలోగా అందజేసి మాటను నిలబెట్టుకున్నారని తెలిపారు సాకులు చెబుతూ సీఎం చంద్రబాబు కాలయాపన చేయడం సరికాదని విమర్శించారు చెప్పిన సూపర్ సిక్స్ పథకాలను అమలు చేయాలని లేకుంటే ప్రజలు హర్షించారన్నారు ఏమని తల్లికి మాత్రమే ఇస్తాం తల్లికి ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇవ్వమని అందరం చూసాం తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళు కూటమి ప్రభుత్వం కూటమి ఎంతమంది ఒక్కరుంటే ఒక్కరికి ఇద్దరుంటే ముప్పై వేలు ముగ్గురుంటే నలభై ఐదు వేలు నలుగురుంటే అరవై వేలు ఆ రకంగా ఊకదంపుడుగా ప్రజలను స్పీచ్లు ఇచ్చి చేసి ఈరోజు ప్రభుత్వంలోకి ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్న వెంటనే మాట మార్చడము చంద్రబాబు గారి దాని ఏమన్నా కూడా నాకు అర్థం కావట్లేదు మీ నైజం ఇదే ప్రజలను మోసం చేయడం వల్ల మీ నైజం అదే గత ప్రభుత్వం మా వైఎస్ఆర్సిపి ప్రభుత్వం మా జగన్ ప్రభుత్వం మాట చెప్పారంటే ఖచ్చితంగా అమలు చేసే దాఖలాలు ఎన్నో ఉన్నాయి ఐదు సంవత్సరాలు ఖచ్చితంగా జూలైలో పిల్లలకు ఇవ్వడం జరిగింది ఈ రోజు వరకు మీరు ఏం చేశారో ఇచ్చారా ఈరోజు నిన్న మీరు కొత్త జీవో చేసి దాన్ని ఏదో రకంగా చేసి ఇప్పటికి కూడా మళ్ళీ క్యాలిక్యులేషన్స్ చేస్తూ ఉన్నాము అని చెప్తారా కేంద్ర ప్రభుత్వానికి యుడైస్ ప్లస్ కింద ప్రతి సంవత్సరము ఎంతమంది విద్యార్థులు ఉన్నారు అనేది మనం లెక్క ఖచ్చితంగా పంపిస్తాం యుడైస్ అంటే యునైటెడ్ డిస్టిక్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ ఫర్ ఎడ్యుకేషన్ ప్లస్ దాని సిస్టమ్ ప్రకారం ప్రతి సంవత్సరము ఎంతమంది విద్యార్థులు ఎంతమంది విద్యార్థులు ఉన్నారు అనేది ఒక డేటా ఖచ్చితంగా మనం సెంట్రల్ గవర్నమెంట్కు పంపిస్తూ ఉంటాం డేటా క్లియర్ గా ఉంటాయి ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఎంతమంది ఉన్నారని లిక్ చేయాల్సిన అవసరం ఏముంది లేదా మా ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది నుంచి ఉన్నటి వరకు ప్రతి సంవత్సరం బెనిఫిట్స్ ఇస్తా పోయినాం ఆ డేటా తీసుకునే మీకు తెలుస్తుంది డేటా కోసం అని చాకు చెప్పి లేట్ చేయడం మళ్ళీ ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇవ్వకుండా జివో ఇరవై తొమ్మిది రిలీజ్ చేయడము మీ రాజకీయ నీతికి ఏమనాలు కూడా మాకు అర్థం కావట్లేదు దయచేసి మీరు మీరు చెప్పిన మీ సూపర్ సిక్స్ పథకాలకు చెప్పి ప్రజలు మీకు ఓటేయడం జరిగింది ఈరోజు మీరు మళ్ళీ మాట మార్చి దాన్ని ఏదో అటు ఇటు తిప్పితే మాత్రం ప్రజలు హర్షించరు ఖచ్చితంగా ప్రజల తరఫున మేము పోరాడతాము మీరు అన్ని బెనిఫిట్స్ ఇవ్వాల్సిందే ఇవ్వక తప్పదని చెప్పేసి మీ ద్వారా తెలుపుతాము నమస్కారం